కర్ణ నకులుల యుద్ధం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇంకా ఇలా చెప్పసాగినాడు. కర్ణ నకులులు తాము ప్రయోగిస్తున్న బాణాలు పడే ప్రదేశం నుంచి సైనికులు తొలగిపోగా వారు పరస్పరం బాణవర్షంతో గాయపరుచుకున్నారు. నకులుడు ప్రయోగించిన గ్రద్ద ఈకలు, నెమలి ఈకలు కలిగిన బాణాలు కర్ణుణ్ణి కప్పివేసి ఆకాశములో నిలిచినట్లే ఆ మహాయుద్ధములో కర్ణుడు వేసిన బాణాలు నకులుణ్ణి కప్పివేసి ఆకాశములో నిలిచాయి. మేఘాలు కప్పివేసిన సూర్య చంద్రుల వలె బాణాల సముదాయంలో ప్రవేశించిన ఆ నకుల కర్ణులు ఎవ్వరికీ అగుపించలేదు. యుద్ధంలో కుపితుడైన కోపించిన ఆ కర్ణుడు ఎంతో భయంకర స్వరూపం దాల్చి నకులుణ్ణి అన్ని వైపుల నుంచి బాణాలతో కప్పివేశాడు. కర్ణుడు చాలా తీవ్రంగా బాణాలు వేసి గాఢంగా కప్పివేసిన మేఘాలు కమ్మిన సూర్యునిలాగా నకులుడు వ్యధ చెందలేదు, బాధపడలేదు. అప్పుడు అధిరథుని కుమారుడైన కర్ణుడు పెద్దగా నవ్వి నకులుని మీద వందలు వేలు బాణాలు వేశాడు. మహా ప్రశస్తమైన మనస్సు కలిగిన ఆ కర్ణుడు వేసిన గాఢమైన బాణాలు మహా అంధకారం కల్పించింది. ఎడతెరిపి లేకుండా బాణాలు పడటం చేత మేఘాలు కమ్మినట్లుగా ఉంది. అంతటా కర్ణుడు నకులుని ధనస్సును ఛేదించి నవ్వుతూ రథం మీద నుంచే నకులుని సారథిని నేలకూల్చాడు. తర్వాత కర్ణుడు నకులుని రథ అశ్వాలను నాలుగింటి మీద నాలుగు బాణాలు వేసి త్వరగా వాటిని యముని ఇంటికి పంపాడు.